హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel. నా స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ విధంగా గనక మీరు కర్రీ ప్రిపేర్ చేశారంటే టూ త్రీ డేస్ వరకు కూడా ఫ్రిడ్జ్తో పని లేకుండా బయట పెట్టినా సరే చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. సో ఈ చేపల పులుసు తయారీ విధానం చూసేద్దాం రండి. ఈ కర్రీ కోసం కొంచెం ప్రాసెస్ అయితే ఎక్కువగానే ఉంటుందండి. ముందు మనం డ్రై మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. రెండు మూడు టీ స్పూన్ల వరకు ధనియాలు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా మెంతులు తీసుకొని దాంతోపాటు కొద్దిగా ఆవాలు కూడా వేసేసి ఇవి కాస్త ఫ్రై అవనిద్దాం. ఇందులో మనం గరం మసాలా కూడా ఎక్కువగా యాడ్ చేయడం లేదు. కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే రెండు మూడు లవంగాలు, అలాగే రెండు మూడు యాలకులు కూడా వేసేసి వీటన్నిటిని కూడా మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలాంటివి డ్రై రోస్ట్ చేసేటప్పుడు చాలా దగ్గరుండి కేర్ఫుల్గా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని చల్లారనిచ్చిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడి చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత ఇలాంటి గ్రిల్ దాన్ని తీసుకొని దాని మీద ఒక ఐదారు ఉల్లిపాయల వరకు కూడా మనం కర్రీకి ఎంత గుజ్జు అవసరం అనుకుంటామో తీసుకునే చేపల క్వాంటిటీ బట్టి మన ఉల్లిపాయలు తీసుకోవడం అనేది ఉంటుంది.
I mean మీరు
ఇక్కడ నేనైతే రెండు కేజీలకు చేపలకు గాను ఒక ఏడెనిమిది ఉల్లిపాయల వరకు కూడా ఇలా కాల్చి తీసుకున్నాను. పైన పొట్టు తీసేస్తే లోపల స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ రెండు కేజీల బొచ్చెలు తీసుకున్నాను. ఇవి ముందుగానే క్లీన్ చేసి తీసుకొచ్చారు మా వారు బయట. ఇవంతా ముందుగానే శుభ్రంగా కడిగేసే ఉన్నాయి. అయినా కూడా రెండు మూడు సార్లు మనం కొద్దిగా వెనిగరు, నిమ్మరసం పిండేసి బాగా కడిగి పెట్టుకున్న దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం మన టేస్ట్కి సరిపడా మొత్తం కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా చేపలకు పట్టడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా వేరుశనగ నూనె తీసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసి చేపలన్నీ కూడా కలిసేటట్టు మనం మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఆ మసాలా
ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కలకు పులుసు అనేది బాగా పట్టుకుంటుంది, మసాలా కలిసిపోయి చాలా టేస్ట్ బాగుంటుందండి. సో నేనంతా కూడా ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేశాను అనమాట.
నేను
తీసుకున్న రెండు కేజీల చేపలకు గాను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అంటే గ్రామ్స్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇందులో డస్ట్ లేకుండా వేడి నీళ్లు పోసి పక్కన పెట్టేసామంటే మన కర్రీ ప్రిపేర్ చేసుకునే టైంలోపు ఈ చింతపండు గుజ్జు అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ నేను ముందుగానే కాల్చుకున్న ఉల్లిపాయలు పొట్టు తీసేసి నాలుగైదు పచ్చిమిర్చి యాడ్ చేసి ఇది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటే కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇక్కడ నేను స్టీల్ కడాయిలో చేస్తున్నాను. ఫస్ట్ టైము ఎలా ఉంటుందో అని భయపడుతూనే చేశాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా అల్యూమినియం పాత్రలోనే చేపల చెట్లో చేసేదాన్ని. రీసెంట్గా అయితే తీసుకున్నాను. సో ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు కూడా వేరుశనగ యాడ్ చేశానన్నమాట. నాన్ వెజ్కి వేరుశనగ నూనె చాలా బాగుంటుంది. ఇందులో జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ చేసి వేయడం వల్ల టేస్ట్ అద్దిరిపోయిందండి.
ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న డ్రై రోస్ట్ మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా వేసేసి కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసుకున్నాను. చింతపండు గుజ్జు ఒకేసారి పోసేయకుండా నిదానంగా టేస్ట్ చూసుకుంటూ పక్కన పెట్టుకొని యాడ్ చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పులుపు ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. మనకి కూర ఎక్కువ నిలవ ఉండాలి అంటే chepalapulusu అనేది నెక్స్ట్ డేకి బాగుంటుంది ఆ రోజు కంటే కూడా. అలా అడ్జస్టబుల్గా ఉండాలి అంటే చింతపండు ఉప్పు అనేది కరెక్ట్గా పడాలన్నమాట. ఎక్కువ మంది చేపల కర్రీ అనేది ఒకే విధంగా ట్రై చేస్తూ ఉంటారు. అయితే నేను ఒక వీడియో చూశాను. సో ఇలా ఎందుకు చేయకూడదు అనేసి నేను ఫస్ట్ టైం అయితే ఇలా ట్రై చేశాను. అంతేకాకుండా తెలిసిన వాళ్ళు కూడా ఒకళ్ళు చెప్పారు ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుందని. నాకైతే వంటలు అయితే ఎవరూ నేర్పించలేదండి, నేనే నేర్చుకుంటూ వచ్చాను. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ మాకు వంట చేసి పెట్టేదనమాట. తనకి వయసు అయిపోయిన తర్వాత నేను హాలిడేస్కి వచ్చినప్పుడు తను చెప్తూ ఉంటే నేను చేసేదాన్ని. తనకి కళ్ళు కనిపించవు. సో నేను తను చెప్పిన దాన్ని బట్టి నేను వంట చేస్తూ ఉండేదాన్ని అనమాట. అలా అలా నేర్చుకున్నాను. మ్యారేజ్ తర్వాత అన్ని వంటలు అయితే నేర్చుకున్నాను. ఇక్కడ మన chepalapulusu కూడా రెడీ అయిపోయిందండి. ముందుగా మనం సిద్ధం చేసుకున్న మసాలాలు, చింతపండు గుజ్జు బాగా ఉడికిన తర్వాత చేపలు వేసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చేపలు అనేవి బాగా మగ్గనివ్వాలి. చేపలు వేసిన తర్వాత మనం దాన్ని కదిలించకూడదు, కదిలిస్తే ముక్కలు అనేవి విడిపోతాయి అన్నమాట. సో ఇలా జాగ్రత్తగా చేపల కర్రీ చేసుకున్నారంటే టూ డేస్ వరకు కూడా బిందాస్గా మీరు ఎంజాయ్ చేయొచ్చండి. ఇదండి ఈ రోజుటి వీడియో. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you so much for watching.